jai srimannarayana. అందరికీ నమస్కారం అండి. కలియుగంలో సులువుగా తరించేదానికి భగవద్గీత రూపంలో శ్రీకృష్ణ భగవానుడు మనల్ని అనుగ్రహిస్తున్నారు. అందులో ఉన్నటువంటి సారాంశాన్ని సాక్షాత్తు అర్జునుడిగా మనమే భావించుకొని దానిలో ఉన్నటువంటి ప్రశ్నలు అడిగి భగవానుడు చెప్పేటటువంటి దాన్ని శ్రీకృష్ణ భగవానుడు మనకే చెప్తున్నట్టుగా భావన చెంది భగవద్గీతను ఎవరైతే వింటారో అట్లాంటి వారికి సకల పాపాలు హరించుకుపోతాయి అనటంలో సందేహం లేదు. భగవానుడే చెప్పున్నారు. అయితే ఈరోజు మూడవ శ్లోకము. పశ్యైతాం పాండుపుత్రానాం ఆచార్య మహతీం చమూం వ్యూఢాం ద్రుపదపుత్రేణ తవ శిష్యేన ధీమత. ఓ ఆచార్య, మీ బుద్ధి కుశలుడైనటువంటి శిష్యుడగు ద్రుపద తనయుని ద్వారా దక్షతగా ఏర్పాటు చేయబడిన ఆ పాండుసుతుల గొప్ప సేనను చూడండి అని ద్రోణాచార్యు దగ్గరికి వెళ్ళి దుర్యోధనుడు చెప్తాడు. జై శ్రీమన్నారాయణ.